గురజాల నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం జరిగింది. ఎన్నికల ప్రచారం కొనసాగిస్తూ గురజాల మునిసిపాలిటీ చైర్మన్ పోలు వీరారెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడటం జరిగింది.
భూములు లాక్కోవడం కోసమే చేస్తున్నారనేసి tdp వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఆ అంశం పైన మనతో పాటు మాట్లాడటానికి yscpకి సంబంధించిన గురజాల మునిసిపాలిటీ చైర్మన్ పోలు వీరారెడ్డి గారు మనతో పాటుగా ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ ఏంటి సార్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల అసలు ఉపయోగం ఏంటి? మరి జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కోవడం కోసం ఎలాంటివి చేస్తున్నారని tdp వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆల్రెడీ ప్రవేశపెట్టింది. కొన్ని రాష్ట్రాలు ఆమోదించినాయి, ఆంధ్ర రాష్ట్రం దానికి ఆమోదించలేదు. అది ఆల్రెడీ మనం అన్ని టీవీ ఛానల్స్లో కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. అదేవిధంగా tdp వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. ఏదైతే ఆస్తులు రిజిస్ట్రేషన్ జరిగితే మరి ఆ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర గవర్నమెంట్ దగ్గర ఉంచుకొని మరి వాళ్ళని ప్రజలను ఇబ్బంది పెడతారని వాళ్ళు ఆల్రెడీ దుష్ప్రచారం చేయటం మనం అందరం చూస్తున్నాం. నిన్న మొన్న జరిగినటువంటి రిజిస్ట్రేషన్స్లో ప్రతి ఒక్కరు కూడా మరి వారి యొక్క డాక్యుమెంట్ని వాళ్ళే తీసుకొని వెళ్తున్న మనం అందరం కూడా చూస్తున్నాం. దయచేసి రాజకీయాలు చేయవద్దు. ప్రతి ఒక్క ఇప్పుడు ఈరోజు మన మనీ డిమానిటేషన్ అప్పుడు కూడా ఎంతోమంది ఎన్నో పుకార్లు ఎన్నో ఇది చేశారు. మరి ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. పాత రోడ్లు రద్దు చేయడం వల్ల ఈరోజు బ్లాక్ మనీ ఎక్కడికి పోయింది? మరి అలాగే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా ఆమోదించలేదు. దాని యొక్క పూర్తి వివరాలు మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏ ఇబ్బంది లేకపోతేనే అది ఆమోదం తెలుపుతాయని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేశారు.
సార్ ఈ ల్యాండ్ టైటిలింగ్ వల్ల ప్రజలకు ఉపయోగాలు ఉన్నాయంటారు?
ఖచ్చితంగా ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు మరి సుమారు 75 సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చి మరి ఎప్పుడు కూడా భూములు రీసర్వే అనేది జరగలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు రీసర్వే పేరుతోటి మరి ప్రభుత్వ భూములన్నీ కూడా ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చారు. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా కూడా ప్రజలు వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు మరి గవర్నమెంట్కి తెలియజేసి మరి అవన్నీ కూడా ప్రజలకి ఒక కాపాడేదానికి మరి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఖచ్చితంగా ఆ యాక్ట్లో ప్రజలందరికీ కూడా ఎక్కడా కూడా దళారీ వ్యవస్థ, మరి ఇంతకుముందు డబల్ రిజిస్ట్రేషన్లు, మరి అదేవిధంగా ఒకళ్ళ స్థలాలు ఒకళ్ళ పొలాలు మరి వేరే వాళ్ళు వేరే రిజిస్ట్రేషన్ ఆఫీసులో చేపించుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా అరికట్టడానికి ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి.